You all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ మీ పర్సన్ నుండి మీ నుండి రిమూవ్ అవుతుందా లేదా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీస్తానండి. ఫస్ట్ వన్ వచ్చేసి నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. సెకండ్ వన్ వచ్చేసి డెత్ కార్డ్ వచ్చింది. థర్డ్ వన్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. ఫిఫ్త్ వన్ వచ్చేసి నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ కార్డ్ వచ్చేసి జస్టిస్ కార్డ్ వచ్చిందండి. సెవెంత్ వన్ వచ్చేసి క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. ఎయిత్ వన్ వచ్చేసి టెన్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. నైన్త్ వన్ వచ్చేసి king of pentacle energy. 10th one వచ్చేసి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. మీ యొక్క లైఫ్లో నుండి థర్డ్ పార్టీ 100% వెళ్తుందండి. ఎందుకంటే మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అన్నీ పాజిటివ్గా ఉన్నాయి. థర్డ్ పార్టీ పైన నెగిటివ్ ఇంటెన్షన్స్ తోటి అయితే ఉన్నారు. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. వారు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడి నుంచి మూవ్ ఆన్ కావాలని మీ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. ఉంటున్న దగ్గర నుంచి మూవ్ ఆన్ కావాలి అని అంటే తను థర్డ్ పార్టీని వదిలిపెట్టే అవకాశం ఉంది. థర్డ్ పార్టీ కూడా మీ వ్యక్తిని అయితే వదిలిపెడుతుంది. 100% మీ యొక్క వ్యక్తిని థర్డ్ పార్టీ కూడా వదిలిపెట్టడం అనేది జరుగుతుంది. మీ వ్యక్తి ఇప్పుడు ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే మీతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలి, మిమ్మల్ని ఇన్స్పైర్ చేయాలి, వారు థర్డ్ పార్టీ తోటి ఉండడం లేదని తను నిరూపించుకోవాలని తను ఎంతో తపన పడుతూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ తను చాలా నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి అయితే చూశారు. కొన్ని బాధాకరమైన సిచ్యువేషన్స్, అంటే తను కొన్ని లాస్ అనేది అయ్యారు. అది ఎమోషనల్ పరంగా, మనీ పరంగా, తను తనని చులకనగా కూడా థర్డ్ పార్టీ చూడడం అనేది జరిగింది. అందువల్ల మీ పర్సన్ తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరైతే ఉంటారో, మీకు మీ వ్యక్తికి రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంటేనే ఈ రీడింగ్ అయితే తీసుకోండి, లేదంటే ఎంటర్టైన్మెంట్ లాగానే చూడండి. ఎందుకంటే థర్డ్ పార్టీ లేనప్పుడు చూడడం వల్ల మీరు హర్ట్ కావడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు మీ వ్యక్తికి థర్డ్ పార్టీ ఉంటేనే ఈ రీడింగ్ అయితే చూడండి. తనైతే ఇప్పుడు 100% అయితే థర్డ్ పార్టీని వదిలిపెట్టే ఉద్దేశం ఉంది. మీతోటి ఒక కొత్త లైఫ్ అనేది కూడా స్టార్ట్ చేసే ఉద్దేశం మీ పర్సన్కి అయితే ఉంది. తన లైఫ్లో ఉన్న నెగిటివిటీ మొత్తం పోవాలి అని అయితే ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మిమ్మల్ని సెకండ్ ఛాన్స్ అనేది అడగాలి, మీతోటి ఒక న్యూ అది బిగినింగ్ అనేది చేయాలని తనైతే అనుకుంటూ ఉన్నారు. చాలా చేంజెస్ అనేటివి తీసుకురావాలి, మీ లోపల తన పట్ల పాజిటివ్ ఫీలింగ్స్ కలిగించాలి, అలాగే మీ యొక్క రిలేషన్లో ట్రాన్స్ఫర్మేషన్ గ్రోత్ అనేది ఇవ్వాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ మధ్యలో ఉన్న ఈ స్పేస్, ఈ పీరియడ్ అనేది కూడా ఎండ్ కావాలి. మీరు ఎలాగైనా తనని ఫర్గివ్ చేయాలి, తను మీ పట్ల చేసింది అన్యాయమే, మీరు తనని క్షమించాలని కూడా మీ యొక్క వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారండి. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి వద్దామా అని తనైతే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే తను చాలా బ్యాడ్ సిచ్యువేషన్స్, చుట్టూ ఉన్న వాళ్ళ నుంచి అనవసరమైన వర్క్ స్ట్రెస్, ఇంపార్టెన్స్ ఇవ్వని వాళ్ళ కోసం, తనకి ఎలాంటి సంబంధం లేని వాళ్ళ కోసం ఓవర్ స్ట్రెయిన్ తీసుకొని ఓవర్ బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నాం. ఎటా లైఫ్ అనేది వెళ్తుందో తనకే తెలియదు. తనని ఇప్పుడు ఈ వేలో నువ్వు వెళ్ళు, నీ లైఫ్ ఇలా బాగుంటుంది అని చెప్పేవాళ్ళు తనకి సెల్ఫ్ కేరు, నువ్వు ఇలాగే ఉండాలి, ఇలా ఉండడం వల్లనే నీ లైఫ్ బాగుంటుంది, నీ లైఫ్లోకి వచ్చినందుకు నా లైఫ్ బాగుంటుంది అని చెప్పి మీరు తనని ఎంతో మోటివేషన్, తనకు ఒక ఫాదర్ లాగా మదర్ లాగా గైడెన్స్ ఇస్తూ తనని ఒక కిడ్ లాగా చూడడం అయితే జరిగిందండి. బట్ తను ఏంటంటే మీ యొక్క మాటలని తను ఏంటంటే చాలా చులకనగా అనవసరమైన సోది చెప్తున్నారు. మీరు థర్డ్ పార్టీ తనకు ఆఫర్స్ ఇస్తుంది, బిజినెస్ ఆఫర్స్, తనని ఒక హై రేంజ్కి హై క్యాడర్ పర్సన్ లాగా థర్డ్ పార్టీ నిలబెడుతుందని మీ యొక్క వ్యక్తి అయితే అనుకున్నారండి. But third party at a టైంలో ఎక్కడైతే తనను నిల్చోబెడుతుందని పర్సన్ ఎక్స్పెక్ట్ చేశారో అక్కడి నుంచి తనని డౌన్ఫాల్ చేయడం అనేది జరిగింది. అలా చేయడం వల్ల ఈ వ్యక్తి ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది తన యొక్క సిచ్యువేషన్ అని తను ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారండి. తను చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఎదిరించేసి మీ లైఫ్లోకి రావాలని మీ వ్యక్తి అయితే చూస్తూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ కావాలని కూడా చూస్తూ ఉన్నారు. అలాగే నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. నైట్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ ఏంటంటే తను డబుల్ మాస్క్ వేసుకొని మీతోటి గతంలో థర్డ్ పార్టీ తోటి మీతోటి వండుకుంటూ ఎంజాయ్ చేశారు. తన ఒక రూపమే మీకు తెలుసండి, తను తెర వెనకాల చేసేది మీకు తెలియదు.
తను ఎలా బిహేవ్ చేస్తారంటే మీ పర్సను, మీరిప్పుడు చూసేవాళ్ళు వ్యూవర్స్ అయ్యిండ్రు అనుకోండి, మీరు ఫీమేల్ కనుక అయితే మీ పర్సన్ యొక్క ఆపోజిట్లో ఉన్న వాళ్ళు మేల్ అయితే తన యొక్క ప్రవర్తన కూడా ఫీమేల్ లాగా, అంటే ఎదుటి వాళ్ళు చూస్తే అలా ఉంటారనమాట. అంటే లో ఎనర్జీగా ఈ వ్యక్తి అసలుకి ఏమైనా తెలుసా అనేలాగా. మీరు కనుక మేలే అయిన అనుకోండి, మీ చూసే మీరు ఎవరి కోసం వాళ్ళు చూస్తున్నారో వాళ్ళైతే వాళ్ళ యొక్క ఎనర్జీస్ కూడా హై రేంజ్లో ఉంటాయి. అంటే అలాంటి పర్సన్స్ అంటే మీరే తగ్గాలి, మీకు ఆపోజిట్గా ఉంటాయి. మీరు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా మీ యొక్క పర్సను అంటే చూసే వాళ్ళకి ఏంటంటే ఈ వ్యక్తి ఒక సన్యాసిలాగా బిహేవ్ చేస్తున్నారేంటి అనేలాగా తన యొక్క ప్రవర్తన ఉంటుందన్నమాట. ఎంతకైనా దిగజారడానికి తను వెనకంజ వెయ్యరు. అలాంటి వ్యక్తి అన్నమాట. తనకి సొసైటీ పైన కానీ, తన పైన కానీ, ఇప్పుడు ఫ్యూచర్ పైన కానీ ఎలాంటి నమ్మకం అనేది లేదు. అందువల్ల తనున్న దగ్గర నుంచి బయలుదేరి రావడానికి సిద్ధంగానే ఉన్నా తనకి మొహం అనేది చెల్లడం లేదు. కానీ మరి ఫర్దర్గానైనా వస్తారా రారా అంటే 100% వస్తారు. జస్టిస్ అనేది కోరుకుంటున్నారు. జస్టిస్ అనేది ఎవరికి జరగాలని కోరుకుంటున్నారు? తనకి జరగాలి, మీకు అన్యాయం చేసినందుకు మీకు జరగాలి అనే విధంగా తను కోరుకుంటున్నారు. మీ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీని రిమూవ్ చేసేయాలి. అంటే తను ఎలాగైతే తీసుకొచ్చి పెట్టారో అక్కడ పేరెంట్స్ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఫ్రెండ్స్ అయినా, లేదా ఏదైనా కెరీర్ విషయమైనా, మీ చుట్టూతల ఉన్న ఏ సిచ్యువేషన్ అయితే మీ వ్యక్తిని మిమ్మల్ని విడదీసిందో ఆ సిచ్యువేషన్ని తను స్పేస్ అనేది పెట్టేయాలి. అంటే మీకు ఆ సిచ్యువేషన్స్కి ఎలాంటి సంబంధం అనేది ఉండొద్దు అనే విధంగా ఆ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ. తను ఏమనుకుంటూ ఉన్నారంటే మీకు ఇక్కడ జస్టిస్ వచ్చింది, తను పూర్తిగా మీకు ఇండిపెండెన్స్ స్వేచ్ఛ అనేది ఇవ్వాలి, మీతోటి మాట్లాడాలి, తను ఏం చెప్పాలనుకుంటున్నారో అది క్లియర్గా కమ్యూనికేట్ అనేది చేయాలి, చేసి మీతోటి ఒక న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అని కూడా అనుకుంటూ ఉన్నారు. అంటే తను ఇప్పటిదాకా అటా ఇటా అనేలాగా ఉన్నారు కదా, ఇప్పుడు 100% మీతోటే ఉంటాను అనే విధంగా తను అది లైఫ్ అనేది లీడ్ చేయాలనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ పెయిన్ అనేది రిలీజ్ చేసుకోవాలి. తనని ఇలా చేసేసింది, పెయిన్ఫుల్ సిచ్యువేషన్లోకి తన లైఫ్ అనేది ఏ మాత్రం ఇక తను కొత్త లైఫ్ అనేది చూస్తాను అని తన పైన తనకు నమ్మకం అనేది లేకుండా ఫెయిల్యూర్స్ అనేది చేసేసి తన యొక్క లైఫ్ అనేది కొలాప్స్ అనేది చేసేసి తనని ఒక చీటర్ లాగా డిఫీట్ చేసి చూపిస్తుంది అనమాట. దానివల్ల కూడా మీ వ్యక్తి ఏంటంటే తన వే అనేది తను చూజ్ చేసుకోవాలి. మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీకు ఒక సెక్యూరిటీ అనేది ఇవ్వాలి, మీ లైఫ్లోకి రావాలి. థర్డ్ పార్టీ నాకు ఇలాంటి పెయిన్ ఇచ్చింది, నేను నా పర్సన్కి ఇలాంటి పెయిన్ ఇచ్చాను, బట్ ఏంటంటే ఈ సిచ్యువేషన్ ఇలాగే కంటిన్యూ చేయొద్దు, నా పర్సన్ నా కోసం ఎదురు చూస్తుంది కాబట్టి నేను వెళ్ళాలి, నా పర్సన్ తోటి ఉండే రిలేషనే నాకు హెల్దీ అండ్ వెల్దీ రిలేషన్ అని తనైతే అనుకుంటూ ఉన్నారు. ఒక ప్రాస్పరిటీ అనేది తీసుకురావాలి మీ అది రిలేషన్లో అని తనైతే అనుకుంటూ ఉన్నారు.
గ్రోత్ అనేది ఉండాలి. అది అన్ని విధాలుగా ఫైనాన్షియల్గానైనా, హెల్దీ అండ్ వెల్దీ రిలేషన్ పరంగానైనా అని తనైతే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని మీరు తనని అన్కండిషనల్గా ప్రేమిస్తూ ఉన్నారు. మీరు మీ వ్యక్తి కోసం ఎదురు చూస్తూ ఉన్నారని కూడా మీ వ్యక్తి అనుకుంటూ ఉన్నారు. తను కూడా ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో తను కూడా వెయిటింగ్ మోడ్లో ఉన్నానని మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. ఇక్కడ ఏంటంటే కొంత ధైర్యం అనేది తనకి సరిపోవడం లేదు. అంటే భయం వేస్తుంది. ఇక్కడ మాస్క్ వచ్చింది ఆల్రెడీ. ఏంటంటే తప్పు చేశారు కదా, తప్పు చేసిన వాళ్ళకి ఎలాగూ భయం అనేది ఉంటుంది. నన్ను ఏం చేస్తారో, ఏం జరుగుతుందో ఈ సిచ్యువేషన్ అనేసి. అలాంటి సిచ్యువేషన్ నుంచి తను బయటికి రావాలి. మీతోటి ఒక కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్, మీ పైన ఫోకస్ పెట్టాలి, ఇప్పటిదాకా జరిగిన కాన్ఫ్లిక్ట్లన్నీ ఎండ్ చేయాలని కూడా ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీ వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి మీ లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ అయితే కంపల్సరీ రిమూవ్ అయితే అవుతుంది. ఎందుకంటే ఈ పర్సన్కి హేట్ రేట్ అనేది పెరగడం అనేది జరిగింది. తనకు ఆల్రెడీ కోపం వచ్చేసిందంటే తన లైఫ్లో తను థర్డ్ పార్టీ తోటి కంటిన్యూషన్ అయితే చేయరు. తను ఆల్రెడీ కంటిన్యూషన్ చేయరు కాబట్టి మీ వ్యక్తి ఆటోమేటిక్గా మీ లైఫ్లోకి రావడం అనేది జరుగుతుంది. మీరు భయపడాల్సిన పని అయితే లేదండి. థర్డ్ పార్టీ వెళ్ళిపోతుందా లేదా అని ఎదురు చూసే వాళ్ళు ఎందరో ఉంటారు. ఎందుకంటే వారి వల్లనే మీ లైఫ్ అనేది చిన్న భిన్నం అవుతుంది. మీ యొక్క పిల్లలు ఇబ్బంది పడ్డం, మీరు ఇబ్బంది పడ్డం, సంవత్సరాల కొద్దీ ట్రావెల్ చేయడము, ఇలా ఎన్నెన్నో సిచ్యువేషన్స్ అయితే మీరు చూస్తూ ఉంటారు. కాబట్టి 100% మీ లైఫ్లో నుంచి మీ పర్సనే వాళ్ళు ఎలా వచ్చారో, వాళ్ళని ఎలాగైతే ఇన్వాల్వ్ చేశారో అలాగే డిస్ట్రాయ్ చేయాలని మీ పర్సన్ని చూస్తూ ఉన్నారండి. మీరు కొత్త లైఫ్ అనేది అయితే చూస్తారు వ్యూవర్స్. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభరాశులండి. కర్కాటక, వృశ్చిక, మీనరాశులు. మేషం నుంచి మీనం వరకు ప్రతి ఒక్క రాశి వాళ్ళు అయితే ఉన్నారండి. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 22, 28, 15, 24, 27, 12, 10, 19, 29, 16, 30, 14, 4, 31, 18, 17, 2, 20. అలాగే మీ వ్యక్తి యొక్క నేమ్లోని మొదటి లెటర్ అండి. Q letter, N letter, G letter, I letter, A letter, H letter, C letter, X letter, W letter, Z letter.
L letter ఇవి రావడం అయితే జరిగింది. మీ వ్యక్తి యొక్క రాశులు కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ, ఆ నేమ్లోని మొదటి లెటర్ కానీ ఏ ఉన్నా కామెంట్ బాక్స్లో పెట్టండి. మీకు ఈ పాయింట్స్ ఎంతవరకు అయితే రెజినేట్ అయ్యాయో అవి కూడా కామెంట్లో అయితే చేయడం అయితే మర్చిపోవద్దు. ఇక్కడ మీ వ్యక్తి లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా అని మనం పెండిలం గారిని కూడా అడిగి చూద్దాము. మీకైతే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీ వ్యక్తి యొక్క లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా, యూనివర్స్ మీరైతే యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. Thank you universe, thank you divine, thank you angels. Positive సమాధానం అయితే ఇవ్వండి. వ్యూవర్స్ యొక్క లైఫ్లో నుంచి థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా? చాలా స్లోగా అయితే పెండులం అయితే మూవ్ అవుతుందండి, స్పీడప్ అయితే కావడం లేదు. చూద్దాం థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా అనేసి గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. ఎస్ఏ చూపిస్తుందండి. థర్డ్ పార్టీ 100% అయితే రిమూవ్ అవుతుంది. ఇక్కడ ఎస్ ఉందండి, ఇక్కడ ఎస్ అయితే ఉంది. ఎస్ దగ్గర ఇక్కడ కూడా ఎస్ఏ ఉందండి, ఎస్ఏ చూపిస్తుంది. థర్డ్ పార్టీ 100% మీ పర్సన్ లైఫ్లో నుంచి అయితే రిమూవ్ అవుతుంది. ఇప్పుడు స్పీడప్ అవుతుందండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. మీకు ఈ ఎనర్జీస్ రెజనేట్ అయిన వాళ్ళే రిసీవ్ అయితే చేసుకోండి 30 to 40 వరకు, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా అయితే తీసుకోండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఎందుకంటే పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్న వారికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. కాబట్టి ఛానల్ని అయితే కొత్తగా చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని అయితే లైక్ చేయండి. Please do like and subscribe, share చేయండి. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.